నమస్తే, welcome to our channel. విజయవాడను వరదలు ముంచెత్తిన నేపథ్యంలో CM chandrababu ఆపరేషన్ విజయవాడనైతే సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. ఇప్పటికే అక్కడ బాధితులకు అందవలసిన నిత్యావసర సరుకులు, ఆహారంతో పాటు ఇక మీదట వారు ఎలాంటి ఇబ్బందులు కూడా పడకుండా అన్ని సకల సౌకర్యాలు కూడా వాళ్ళకి ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. మరి వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు కావచ్చు, మరి ఇల్లులు క్లీన్ చేసుకోవడానికి కావచ్చు, ఇలాంటి వాటిల్లో కూడా చంద్రబాబు గారు దగ్గరుండి చూసుకున్నారు. మొత్తానికైతే ఆయన ఈ విషయంలో సక్సెస్ అయితే అయ్యారు. ఇక ఆపరేషన్ విజయవాడ తర్వాత ఇప్పుడు ఆయన ఆపరేషన్ బుడమేరు అయితే చేపట్టబోతున్నారు అంటున్నారు. ఏంటి అసలు ఆపరేషన్ బుడమేరు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
చంద్రబాబు గారు వరద నుంచి విజయవాడ వాసుల్ని ఒక ఒడ్డునైతే పడేశారు. సో ఇప్పుడు అసలు ఆ వరదకు కారణమైన దాని మీద ఇప్పుడు ఆయన ఫోకస్ చేయాలనుకుంటున్నట్టయితే కనిపిస్తోంది. అందులో భాగమే ఈ ఆపరేషన్ బుడమేరు అంటున్నారు. ఏంటి సార్ అసలు ఆపరేషన్ బుడమేరు అంటే ఏంటి? అంటే ఈ బుడమేరు గురించి ఇప్పటికే మనం రోజుకోటి వింటూనే ఉన్నాం. వైసీపీ చేసినటువంటి ఆగడాల గురించి, వాళ్ళు చేసినటువంటి ఇల్లీగల్ పనుల గురించి కూడా. సో ఏం చేయబోతున్నారు చంద్రబాబు గారు, ఏం చెప్తారు?
ఆపరేషన్ బుడమేరు అనగానే కబ్జాదారులకి గంగ వెర్రులు ఎత్తుతోందా? ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయా? ఆపరేషన్ బుడమేరులో నెక్స్ట్ అరెస్ట్ ఎవరు? ఆపరేషన్ బుడమేరులో అరెస్ట్ అయ్యేది వెల్లంపల్లి శ్రీనివాస. ఎందుకంటే అక్కడ గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మొత్తం బుడమేరునంతా కబ్జా చేశారు, ఆక్రమించారు, నకిలీ పట్టాలు పుట్టించారు, అక్రమ రిజిస్ట్రేషన్లు చేశారు. అసలు మొత్తం బుడమేరు పరివాహ ప్రాంతం అంతా కూడా ఈ కబ్జాలు, ఆక్రమణలు. ఇప్పుడు అదే ఇవాళ బుడమేరు బీభత్సం. వీళ్ళు కబ్జాలు చేసి ఆక్రమించి నదినే మింగేయాలని చూశారు కాబట్టి ఆ నది ఇవాళ వీళ్ళని ముంచేసింది. కబ్జా చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, ఆక్రమణదారులు సొమ్ము చేసుకున్నారు. ఎవరైతే అక్కడ నివాసం ఉంటున్నారో, ఇళ్ళు కట్టుకున్నారో వాళ్ళు మునిగిపోయారనమాట. ఇప్పుడు ఆపరేషన్ బుడమేరులో అసలు ఏం జరగబోతోంది, ఏం చేయబోతోంది చంద్రబాబు ప్రభుత్వం అంటే, ముందు మళ్ళా ఈ వరద బీభత్సం పునరావృతం కాకుండా, ఈ ఉప్పెన, ఈ ఉపద్రవం మళ్ళా బెజవాడని ముంచెత్తకుండా బుడమేరుకు కట్టడి, ఏది అటు 2 కట్టలు పటిష్టం చేయటం. మొన్న మనం చూసాం, ఎడమ కట్టకి 3 గంటలు పడితే కుడి కట్టకి 7 గంటలు పడ్డాయి. గండ్లు పూడ్చి కానీ రావద్దన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి రామానాయుడు. జలవనరుల మంత్రి రామానాయుడు 5 రోజులు ఆ కట్ట మీదే ఉండి మొత్తం గండ్లు పూడ్చి బయటకు వచ్చారు. వాళ్ళ మొత్తానికి ఎట్టొకట్ట ప్రస్తుతానికి బెజవాడ ఒడ్డున పడింది, గట్టెక్కింది. సరే, విపత్తు సహాయక చర్యలు 10 రోజుల్లో అద్భుతంగా చేశారు. వరదలపై యుద్ధం ప్రకటించారు, ఒక కొలిక్కి తెచ్చారు. What next? మళ్ళా ఇది జరగకూడదు. ఇది జరగకూడదంటే ఏం చేయాలి? ఒకటి, బుడమేరు పూడిపోయింది.
అది కనీసం 4.5 మీటర్లు లోతుండాలి. ఏం జరిగింది? ఈ వ్యర్థాలు వేసి అవేసి ఇవేసి పూడిక తీయకుండా బుడమేరు ఆధునీకరణకు నోచుకోలేదు. గతంలో 5 ఏళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా బుడమేరు ఆధునీకరణకి 500 కోట్లు ఇచ్చాడు. 500 కోట్లలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి దేవినేని ఉమా, వీళ్ళందరూ 161 కోట్లు ఖర్చు పెట్టారు. ఆ మిగతా 300 కోట్లు గనక జగన్మోహన్ రెడ్డి ఇచ్చి ఉంటే, బుడమేరు ఆధునీకరణ పనులు గనక పూర్తి చేసుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఇలా బెజవాడ మునిగేది కాదు. 32 డివిజన్లు, 190 సచివాలయాల పరిధిలో 90,000 ఇళ్ళు ఇవాళ వరద మునిగాయంటే ఆ 300 కోట్లు ఇవ్వని జగన్ పాపం. మనం చూస్తున్నాం, ముందు ఆ బుడమేరు పూడిక తీయాలి. ఏది మళ్ళా ఇప్పుడు 2 మీటర్లే ఉంది లోతు, దాన్ని కనీసం 4.5 మీటర్లు లోతు గనక చేస్తే ఈ ప్రవాహానికి అవరోధాలన్నీ పోతాయి. యాక్చువల్గా దాని యొక్క సామర్థ్యం ఎంత? అది మామూలుగానే ఒక 10,000 క్యూసెక్కులే తీసుకెళ్ళగలదు. మ్యాక్సిమం 17,000 క్యూసెక్కులు తీసుకెళ్ళటానికి డిజైన్ చేయబడింది. కానీ మొన్న ఎన్ని క్యూసెక్కులు వచ్చింది? 47,000 క్యూసెక్కులు, 60,000 క్యూసెక్కులు కూడా వచ్చింది అంటున్నారు. ఆ 60,000 క్యూసెక్కులను కూడా తట్టుకునేలాగా బుడమేరు ఆధునీకరణ పనులు చేయాలి. కేంద్రం కూడా ఇవాళ పుష్కలంగా నిధులు ఇవ్వాలి. ఎందుకంటే 10 లక్షల మంది జీవితాలకు సంబంధించిన అంశం ఇది. ఇవాళ బుడమేరు ఆధునీకరణ అనేది ఇవాళ కేంద్రం నిధులు ఇచ్చి యుద్ధ ప్రాతిపదికన ఈ పూడికతీత జరగాలి, ఈ 2 కట్టల పటిష్టత చేయాలి. నెక్స్ట్ నువ్వన్నది ఏది? కబ్జాలు, ఆక్రమణదారుల భరతం పట్టాలు, నకిలీ పట్టాలు ఎవరు పుట్టించారు? అసలు నదిని అమ్మేసింది ఎవరు? ఇప్పుడు ఏరులో పట్టాలు ఇవ్వడం ఏంటి? మొదటిసారి చూస్తున్నాం మనం. ఇవాళ నదిని నువ్వు మింగేస్తే ఆ నది నిన్ను ముంచేస్తుంది. ముంచేసింది కదా, ఇంకింతకన్నా ఏం ముంచాలా? నరకం చూస్తున్నారు ఇవాళ బెజవాడలో 32 డివిజన్ల జనం అంతా కూడా. ఆ బురద వదల్చటానికి ఏదో చంద్రబాబు ఏదో ఇన్నోవేటివ్ ఐడియాస్ ఏదో వాడి ఫైర్ ఇంజన్లతో అటు రోడ్లు శుభ్రం చేస్తే చాలు. ఆయన అసలు యాక్చువల్గా ఆయన చేయాల్సిన బాధ్యత రోడ్ల వరకే, కానీ ఏం చేశాడు? ఇళ్లలో కూడా బురద వదిల్చాడు. ఫైర్ ఇంజన్లను పెట్టించి 50,000 ఇళ్ళు ఇవాళ బురద వదిల్చారు. ఇంకా చేయాలా, ఇంకా 20,000 ఇళ్ళు బురద వదల్చాల్సి ఉందన్నమాట. జరుగుతుంది, ఆ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు బుడమేరు కబ్జా నకిలీ పట్టాలన్నాను. నకిలీ పట్టాలనగానే నీకేం గుర్తొస్తుంది? ఒంగోలు గుర్తొస్తుంది. ఒంగోలులో మనం చూసాం, గతంలో కూడా ఎప్పుడో మనం డిబేట్ చేసాం. ఏది? బాలినేని శ్రీనివాసరెడ్డి, అక్కడ ఆయన గ్యాంగు నకిలీ పట్టాలు పుట్టించి అదొక 200 కోట్ల కుంభకోణం, ఒక 70 మంది అరెస్ట్ అయ్యారు దానిలో. ఏది? ఒంగోలు ఈ నకిలీ పట్టాలు, రిజిస్ట్రేషన్లు, భాగవతం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ 400 కోట్ల విలువైన నకిలీ పట్టాలు, అది 200 కోట్ల స్కామే. ఏది? ఒంగోలు బాలినేని అక్కడ జరిగింది. ఇక్కడ ఈ వెల్లంపల్లి ఈ బుడమేరు 14 కిలోమీటర్లలో 7 కిలోమీటర్లు ఆయన నియోజకవర్గంలోనే వెల్లంపల్లి కబ్జాలని, ఆక్రమణలన్నీ. ఎవరో వైసీపీ నాయకుడు ఇవాళ పేపర్లో చదివాను, ఏంటి 2 ఎకరాలు కబ్జా చేశాడంటే ఆ 2 ఎకరాల ఖరీదు 19 కోట్లంట. బుడమేరు పరివాహ ప్రాంతం, సర్వే నంబర్ 32 అక్కడెక్కడో రెవెన్యూ రికార్డులో ఉంటే వీళ్ళు లేని సర్వే నంబర్ పుట్టించి సర్వే నంబర్ 31/1 వేసి అమ్మేశారు. నకిలీ పట్టాలతో అక్రమ రిజిస్ట్రేషన్లు చేశారు. ఇంకొక వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడంట, అతను ఎకరం 20 సెంట్లు ఇదే సర్వే నంబర్ మీద ఆక్రమించి అమ్మేసి అక్రమ రిజిస్ట్రేషన్లు, ఇవన్నీ కూడా దర్యాప్తులో కానీ బయటికి రావు. మళ్ళా సిసోడియా అక్కడ కూర్చోవాలి. రెవెన్యూ కార్యదర్శి వాళ్ళ సిసోడియాకి చేతి నిండా పనే అన్నమాట. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ఈ భూ కబ్జాలు మదనపల్లి వెళ్ళాడు, ఇప్పటికీ ఆయన తేరుకున్నట్లు లేడు. అక్కడ పెద్దిరెడ్డి గ్యాంగ్ భూ కబ్జాలు, ఏది అక్కడ ఎస్టేట్ భూములకు కూడా రిజిస్ట్రేషన్ చేయించేసుకున్న పరిస్థితి. 1000 కోట్లది ఆ రాగాలపల్లి అనే విలేజ్లో ఒక పెద్దిరెడ్డి కుటుంబం, ఆయన బినామీలే అంత చేశారంటే అందరూ నా భూమి కబ్జా అయింది, నా భూమి ఆక్రమించారు అని సిసోడియాకి నీకు అక్కడ ఫిర్యాదులే ఫిర్యాదులు. 2 రోజులుంటే 2300 ఫిర్యాదులు వచ్చినాయి అంట. ఇప్పుడు బుడమేరు కూడా పిలుస్తోంది సిసోడియాని. ఏది ఇప్పుడు ఆయన అక్కడ కూర్చుంటే ఎన్ని ఫిర్యాదులు వస్తాయో, అసలు ఆ కబ్జాలేంటి, ఆక్రమణలేంటి. ఇవాళ ఆపరేషన్ బుడమేరు కింద ఈ కబ్జాదారులు, ఆక్రమణదారులు వీళ్ళ నిగ్గు గనక తేలిస్తే ఫస్ట్ అరెస్ట్ వెల్లంపల్లి శ్రీనివాస, ఆయన అనుచరుల. అక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ లేసింది ఎవరు? ముందు అవన్నీ కూడా కూలగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. బుడమేరు పరివాహ ప్రాంతాన్ని యుద్ధ ప్రాతిపదికన పరిరక్షించాలి. అక్కడ మనం చూసాం హైదరాబాద్లో హైడ్రానో ఏదో పెట్టినట్టున్నాడు రేవంత్ రెడ్డి, మొత్తం మొత్తం కూలగొడుతున్నాడు. ఏది అసలు చెరువులు, కుంటలు 981 చెరువులంట హైదరాబాద్లో, 490 ఆక్రమించేశారని భట్టి విక్రమార్క చెప్తున్నాడు.
అన్నీ కూలగొడుతూ వెళ్తున్న దాంట్లో తన మన పర భేదం లేకుండా కొట్టేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అటు పల్లంరాజు తమ్ముడిది కొట్టాడు, ఆ వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అతనిది కొట్టిపారేశాడు, నాగార్జునది కొట్టిపారేశాడు. అసలు ఎవరిది వదలకుండా ముందు చెరువుల్ని కాపాడితేనే చెరువులు రేపు మనల్ని కాపాడతాయి, లేకపోతే ముంచేస్తాయి. హైదరాబాద్ అదే కదా ముంపు సమస్య. చిన్న వర్షం పడితే హైదరాబాద్ మునిగిపోతాం. ఇప్పుడు ఇక్కడ హైడ్రా లాగా చంద్రబాబు అక్కడ బుడ్రా తెస్తాడా? హైదరాబాద్ అంటే హైదరాబాద్ డిజాస్టర్ అనేది ఉంటుంది దాని అబ్రివేషన్. ఇక్కడ మరి బుడమేరు డిజాస్టర్ రెస్పాన్సివ్ అథారిటీ పెడతారా? బుడ్రా బెజవాడ డిజాస్టర్ రెస్పాన్సివ్ అథారిటీ పెడతారా? ఎందుకంటే ఇది అంత పెను విపత్తు నిన్నే మనం బయటపడ్డాం. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బయటపడ్డారు 90,000 కుటుంబాలు, 3 లక్షల మంది ప్రజలు. ఒక్క ఆ ప్రాంతంలోనే అంత విపత్తు జరిగిందంటే రేపు జరగరానిది మళ్ళీ ఇంకోసారి బుడమేరు పొంగితే ఆ పరిస్థితి తీసుకురాకూడదు. యుద్ధ ప్రాతిపదికన బుడమేరు ఆధునీకరణ జరగాలి.
అండ్ ఇంకోటి, ఆ బుడమేరు నుంచి వచ్చే నీటిని కూడా ఇటు కృష్ణానదిలోకి అలాగే పులివెందుల్లో కలిపే ఆలోచన కూడా చేస్తున్నారు అని అంటున్నారు. అండ్ రిటర్నింగ్ వాల్ హైట్ కూడా ఇంకా పెంచుతున్నారు. ఇంకెప్పటికీ అసలు విజయవాడ సైడ్ వరద అనేది రాకుండా చేయడానికి ట్రై చేస్తున్నారు అంటున్నారు. ఏం చెప్తారు?
ఇదే ఆ కరకట్ట విజయవాడ ముందు కరకట్టలు పటిష్టం చేయాలా. ఎందుకంటే కృష్ణానది బారుతో మొన్న కాపలా కాసుకున్నారు. ఏది గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్, అటు రేపల్లె, ఇటు ప్రకాశం జిల్లా, మొత్తం కృష్ణానది వెళ్తున్నటువంటి మార్గం అంతా కూడా వాళ్ళు 200 మంది, 300 మంది, 8 జేసీబీలు, వందలాది ట్రాక్టర్లు, మట్టి నింపటం, ఆ బస్తాలు వేసుకుని కాపాడుకోవటం, కట్ట తెగకుండా. కృష్ణానదిలో అంత ప్రవాహం మనం చూడలేదు. 11,47,000 క్యూసెక్లు అంటే ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ డిజైన్ చేసింది ఎంతకి? 12 లక్షలకు అన్నమాట. దడదడలాడింది ప్రకాశం బ్యారేజ్. ఆ ప్రకాశం బ్యారేజ్ను కూడా ధ్వంసం చేయాలని బోటు బాంబులో మనం విన్నాం. ఏది వైసీపీ బోట్లతో గుద్దిచ్చారు. 4 గేట్లు కాలమ్స్ దెబ్బతిన్నాయి, ఆ కౌంటర్ వెయిట్ పడిపోయింది. అసలు 10 స్లూయిజ్ గేట్లు చైన్ కూడా తప్పించారని, ఆ 10 స్లూయిజ్ గేట్లు గనక ఇవాళ మరి పోయినట్లయితే 2 లక్షల క్యూసెక్కుల ప్రవాహం కొడితే 3 జిల్లాలు ఊడ్చుకుపోయాయి. 3 జిల్లాలు ఊడ్చుకుపోయాయి అన్నమాట. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, 2 లక్షల మంది చనిపోయేవాళ్ళు అన్నమాట. ఇది గనక నిజంగా ఒక కుట్ర అయితే మహాకుట్ర అంటున్నారు. వీటన్నిటిని నిజాలు నిగ్గుదేల్చాలి, దోషుల్ని శిక్షించాలి, మళ్ళా ఇవి పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలన్నమాట. అటు కృష్ణానది పరివాహ పరిరక్షణ, ఇటు బుడమేరు, మరోవైపు ఏలేరు పొంగుతోంది.
అక్కడ కూడా వెళ్ళారు ఇవాళ ముఖ్యమంత్రి. అటు కొల్లేరు పొంగుతోంది. ప్రవాహాలు వాటి యొక్క జాగ్రఫికల్గా ఎటు మళ్ళుతున్నాయో ఆ విధంగా పోనివ్వాలి. అప్పుడు ఇదేంటి బుడమేరు, అది హెయిర్ పిన్ లాగా ఉంటుంది. అది 100 మైళ్ళు ఉంటుంది. అక్కడ ఖమ్మంలో ఎక్కడ పుట్టింది మైలవరం, వాటి ద్వారా వస్తుంది. ఈ మొత్తం ఇటు గుడివాడ మీదుగా ఎటు వెళ్తుంది, కొల్లేరు సరస్సులో కలుస్తుంది అన్నమాట. ఆ ప్రవాహాన్ని ఎవరు అడ్డంకి పెట్టకూడదు. పెడితే ఈ విధ్వంసమే జరుగుద్ది. ముందు కబ్జా రాయుళ్ల భరతం పట్టాల. పేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయ స్థలాలు ఇచ్చి, ప్రత్యామ్నాయ ఇళ్ళు కట్టించి వాళ్ళని ముంపు ప్రాంతం నుంచి ఖాళీ చేయించాలా. వీటన్నిటిపైన మరి ముఖ్యమంత్రి చంద్రబాబు రాబోయే 4 ఏళ్ళు 5 ఏళ్ళు దృష్టి పెట్టాలి.
Right sir, thank you so much.